నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి లేరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారులేరయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మి ఉన్నానే నేసయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మి ఉన్నానే నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వారు లేరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంచి వారు లేరయా నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను తప్పక చేస్తావని నిన్ను నమ్మే తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచి నానయ్యా నీ కరముపై దృష్టి ఉంచి నానయ్యా అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో నిన్నే నమ్మి ఉన్నా నేసయా అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో నిన్నేనే నమ్మి సయ్యా నేసయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి లేరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయ్యా నిందలు అవమానాలు సహించుకుంటూ నీరెక్కల నీడనే ఆశ్రయించాను నిందలు అవమానాలు సహించుకుంటూ నీరెక్కల నీడనే ఆశ్రయించాను నీ వాగ్దానములను చేతపట్టి నీ వా దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచి నానయ్యా నీ ముఖముపై దృష్టి ఉంచి నానయ్యా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మి ఉన్నా నేసయా అద్భుతం చేయుమయానా జీవితంలో నిన్నేనే నమ్మి ఉన్నా నేసయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయ్యా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మి నానేసయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మ నానేసయా అద్భుతం చేయుమయాన జీవితంలో నిన్నే నే ఉన్నా నేసయ్యా అద్భుతం చేయుమయాన జీవితంలో నిన్నే నే నమ్మియునా నేసయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మినా ने सया हलेलुया अम्मेन